గైస్, మీరు కూడా ఈ తప్పు చేస్తున్నారా? స్నానం చేయకుండా వదిలేసిన బట్టలు మళ్ళీ మళ్ళీ వేసుకోవడం వల్ల వీనస్ అంటే నవగ్రహాల్లో శుక్రునికి వీక్ చేసే సిమ్టమ్స్ అన్నమాట. సో ఎప్పుడైతే మీరు యథావిధిగా ఇవి ఇలాంటి మెథడ్ని కంటిన్యూగా చేస్తుంటారో, అంటే విడిచిన బట్టలు మళ్ళీ వేసుకోవడం కానీ, లేకుంటే స్నానం చేయకపోవడం కానీ, మీకు మీరే మీ చేతులతో మీ వీనస్ని బ్యాడ్ చేసుకుంటున్నట్టు. సో నెక్స్ట్ టైం కదా, నెక్స్ట్ టైం నుండి ఇది చేసేటప్పుడు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే వీనస్ అనే గ్రహం మన లైఫ్లో లవ్, లగ్జరీ, ప్రాస్పరిటీ అండ్ బ్యూటీకి ఎన్హాన్స్ చేసే ఒక గ్రహం అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే వీనస్ అంటే ఫీమేల్ అందరూ కూడా వీనస్లోనే వస్తారు. కొందరు ఏం చేస్తారంటే తెలియకుండానే ఫీమేల్స్ని ఏంటంటే టాంటింగ్ చేస్తుంటారు, తిడుతూ ఉంటారు. సో దీనివల్ల కూడా వాళ్ళ యొక్క వీనస్ చాట్లో వీనస్ అనేది బ్యాడ్ అవుతూ ఉంటుంది. అదే.